ఈ తరాలకి, భావి తరాలకి ఇవ్వాలి. ముఖ్యంగా SC/ST bill గురించి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత వ్యక్తి కూడా ఆ బిల్లు గురించి అది యథాస్థితిగా కొనసాగించడానికి తమ వంతు కృషి చేయాలని చెప్పి, దాని గురించి పోరాటం చేయడానికి ముందుకు జాతిని నడిపించాలని చెప్పి ఇద్దరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆయన ఈ రోజున మా ఇంటికి రావడం చాలా సంతోషం. కృష్ణ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను, అలాగే గురునాథం గారికి. Thank you.
దేశంలో SC ST అత్యాచార నిరోధక చట్టాన్ని నిర్వీర్యం చేసే కుట్రలు జరుగుతున్న ఈ సమయంలో కుట్రలు చేస్తున్నది కేంద్రం అవుతే దాన్ని అమలు చేసే విధంగా తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు. దళిత గిరిజన వర్గాలకు ఇంతకాలం ఉండబడే రక్షణ కవచాన్ని తొలగించే కుట్రలు జరుగుతున్నాయి. SC ST atrocity act అనేది దళిత గిరిజనులకు ఉండబడే రక్షణ కవచం. ఆ రక్షణ కవచాన్ని తొలగించి మాకు రక్షణ లేకుండా చేసే కుట్రలు జరుగుతున్న సమయంలో దీన్ని తిప్పికొట్టే దిశగా దేశంలో ఉండబడే దళిత గిరిజన నేతలందరూ, ప్రజలందరూ సంఘటితపడుతున్న చారిత్రక సందర్భం కనిపిస్తుంది. ఇట్లాంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా SC ST atrocity యాక్ట్ని పరిరక్షించుకునే బాధ్యతలో అతి కీలకమైన పాత్ర పోషిస్తున్నది మా సోదరుడు, మాజీ పార్లమెంట్ సభ్యులు, దళితుల గిరిజనుల ఉమ్మడి ఆత్మగౌరవం నిలబెట్టే విషయంలో ఒక డైనమిక్గా పనిచేస్తున్న మా సోదరుడు హర్ష కుమార్ గారి ఇంటికి నేను రావడం జరిగింది. అన్నదమ్ముల మధ్యలో ఎన్ని విభేదాలున్నా సమస్య వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు శత్రువుని ఎదుర్కొనే కాడ మేమందరం ఒకటిగానే ఉంటామనే విషయం నిరంతరం తేల్చే ప్రయత్నంలోనే నా సోదరుడి ఇంటికి రావడం జరిగింది. ఎంతో ఆత్మీయంగా సోదరుడి ఇంటికి వస్తే సోదరుడికి ఉండబడే ఆనందమేందో, అభిమానమేందో స్పష్టంగా చూపెట్టగలిగాడు. ఖచ్చితంగా ఈ ఐక్యతను మరింత మలుచుకొని ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా, తెలంగాణలోనే కాకుండా మొత్తం దేశంలో దళిత గిరిజనులకు వచ్చే ఏ ప్రమాదమైనా సరే, రిజర్వేషన్లు ఎత్తేసే కుట్రలు ఒకవైపు, SC ST అత్యాచార నిరోధక చట్టాన్ని నిర్వీర్యం చేసే కుట్రలు ఒకవైపు, ప్రైవేట్ రంగాన్ని పెంచి పోషిస్తూ ఉన్న రిజర్వేషన్లను బలహీనం చేసే కుట్రలు ఒకవైపు జరుగుతున్న సమయంలో మేము కలిసికట్టుగా దీన్ని తిప్పికొట్టే ఒక చారిత్రక బాధ్యత మా మీద ఉన్నదనే విషయం ఇంట్లో మా సోదరుడు, మేము, అదే సమయంలో గురునాథం గారు అందరూ కలిసి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఈ సమయంలో మనస్ఫూర్తిగా మా సోదరుడు మమ్మల్ని ఆహ్వానించి, ఆతిథ్యం ఇచ్చి, ప్రేమను అభిమానాన్ని చాటిన మా సోదరుడు హర్షకుమార్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఈ ఐక్యత మరింత శక్తిగా మారి ఖచ్చితంగా మాకొచ్చిన ఈ ప్రమాదాన్ని ఎదుర్కొనే దిశగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మేము కలిసికట్టుగా పనిచేస్తాం. మాకు ఎవరి నుంచి కుట్రలు జరిగినా, ఎవరి నుంచి మాకు అడ్డంకులు వచ్చినా దాన్ని తిప్పికొట్టే దమ్ము, శక్తి మా దళిత గిరిజన వర్గాలకు ఉన్నదనే విషయాన్ని భవిష్యత్తులో రుజువు చేస్తాం.